హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో 7 మార్కెట్లో యాక్షన్ మొత్తం కంప్లీట్ అయిపోయినాక టాప్ టమాటా ధరలు ఎంత పడ్డాయో తెలుసుకుందాము. ఇంకా ఈరోజు డేట్ వచ్చేసి 28వ తారీఖు 1వ నెల 2025వ సంవత్సరం. ఇంకా కోలార్ మార్కెట్ విషయానికి వస్తే కోలార్ మార్కెట్లో 15 కేజీల బాక్సు నాటుకాయలు వచ్చేసి 50 రూపాయల నుంచి 350 రూపాయలు, హైబ్రిడ్ వచ్చేసి 50 రూపాయల నుంచి 310 రూపాయల దాకా కొనసాగింది కోలార్ మార్కెట్లో. అలాగే పలమనేరు మార్కెట్ చూసుకుంటే పలమనేరు మార్కెట్ 50 రూపాయల నుంచి 300 రూపాయలు టాప్ ధర 15 కేజీ బాక్సు. అలాగే వడ్డిపల్లి మార్కెట్ విషయానికి వస్తే వడ్డిపల్లి మార్కెట్లో 50 రూపాయల నుంచి 300 రూపాయలు వడ్డిపల్లి మార్కెట్ 15 కేజీల బాక్సు. కలకాడ మార్కెట్ విషయానికి వస్తే కలకాడ మార్కెట్ 50 రూపాయల నుంచి 360 రూపాయలు, 50 రూపీస్ టు 360 రూపీస్ దాకా కొనసాగింది కలకాడ మార్కెట్లో. మదనపల్లి మార్కెట్ విషయానికి వస్తే 30 కేజీల బాక్సు 100 రూపాయల నుంచి 520 రూపాయల దాకా పడింది టాప్ ధర మదనపల్లి మార్కెట్లో. తర్వాత అనంతపురం మార్కెట్ విషయానికి వస్తే 15 కేజీల బాక్సు 50 రూపాయల నుంచి 340 రూపాయల దాకా పడింది 15 కేజీ బాక్సు. అలాగే చింతామణి మార్కెట్ చూసుకుంటే చింతామణి మార్కెట్లో 14 కేజీల బాక్సు 20 రూపాయల నుంచి 290 రూపాయలు దాకా పడింది 14 కేజీ బాక్స్ చింతామణి మార్కెట్లో. ఇది ఈరోజు అన్ని మార్కెట్లో యాక్షన్ మొత్తం కంప్లీట్ అయినాక టాప్ టమాటా ధరలు నిన్న మీద కొన్ని మార్కెట్లో.